హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరి కోసం నేను ఇవాళ ములక్కాయ టమాటా కోడిగుడ్డు. తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆవాలు జీలకర్ర ఆవాలు జీలకర్ర వేసేసుకుందాం ఫ్రెండ్స్. అవి ఫ్రై అవుతూ ఉంటాయి. నెక్స్ట్ ఒక మూడు ఎండుమిర్చి ఫ్రెండ్స్, కొంచెం కొత్తిమీర, రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను కదా వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఇవి రెండు ఫ్రై అవనిద్దాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. వన్ స్పూన్ పసుపు, ఒక టూ ఒక టూ స్పూన్స్ అల్లం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అల్లం కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ములక్కాయలు వేసేసుకుందాం ఫ్రెండ్స్. ములక్కాయలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు టమాటాలు నాలుగు వేసుకున్నాను నేను. ఒక టూ స్పూన్స్ ఉప్పు వేసుకుంటున్నా, ఇవి ఫ్రై అవుతాయి తొందరగా ఫ్రెండ్స్. కారం కూడా ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. పచ్చి ఫ్రెండ్స్ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. చింతపండు కూడా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఎగ్స్ కూడా ఫ్రెండ్స్ ఎగ్స్ కూడా వేసేసుకుంటున్నా, ఇందులోనే ఉడికిపోతాయి కాబట్టి. ఫ్రెండ్స్ జీలకర్ర మెంతుల పొడి కూడా కొంచెం వేసుకోండి ఫ్రెండ్స్. ఒక స్పూను గరం మసాలా. ఫ్రెండ్స్ ఉడుకుతూ ఉంది కదా, ఉడుకుతుంటేనే భలే ఉంది ఫ్రెండ్స్. పులుసు రెడీ అయిపోయింది మనకి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ వేసుకుందాం ఒక టూ మినిట్స్ ఉంచి. ఫ్రెండ్స్ కోడిగుడ్డు ములక్కాయ టమాటా పులుసు రెడీ అయింది. ఇది మీరు ఒకసారి ట్రై చేసి చూడండి నా వీడియో నా ఛానల్లో. అంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.